ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులు డిసెంబర్ మాసంలో 17వ తేదీ అనగా బుధవారం రోజున ఈ రోజున వీరికి జరగబోయేది తెలిస్తే చాలా వరకు కూడా హఠాన్ పరిణామాలుగా చెప్పవచ్చు. ఇలాగే జరగబోతుంది. అందరికీ కూడా మా నమస్కారం అండి. ఈ రోజున చెప్పబోయే ఈ విషయం తెలుసుకుంటే మీ మతిపోతుంది. చాలా పెద్ద కంగు తింటారు. మీ ఇంట్లోని ఈ గదిలోని ఆ ముగ్గురు దేవీ దేవతలు నివసిస్తున్న ఈ సమయంలో ఇప్పుడే చూడున ఈరోజు మీకు శ్రీరాముడి సందేశాన్ని తీసుకొచ్చాము. 101 సంవత్సరాల తర్వాత ఈ రాశి వారికి అదృష్టం కలిసి వచ్చింది. అందుకే భగవాన్ శ్రీరాముడు మీకోసం సందేశాన్ని పంపించాడు. మీకు మేము కొన్ని ప్రత్యేకమైన సమాచారాలు ఇవ్వాలనుకుంటున్నాము. మీ ఇంట్లోని ఈ గదిలోని ముగ్గురు దేవీ దేవతలు నివసిస్తూ ఉన్నారు. కానీ మీకు దీని గురించి ఎటువంటి సూచన లేదు. ఈ యొక్క రోజున ఈ 24 గంటల్లో మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. ఎందుకు అంటే మీ ఇంట్లో మూడు గొప్ప శక్తులు కొలువై ఉన్నాయి. ఆ ముగ్గురు శక్తివంతమైన దేవతలు ఎవరు? వారు మీ ఇంట్లో ఎందుకు కొలువై ఉన్నారు? ఎప్పటి నుంచో ఉన్నారు? ఎలాంటి మార్పులు చేస్తున్నారు? అందువల్ల ఈరోజు ఏం జరగబోతుంది? ఈరోజు మార్పు ఎందుకు జరగబోతుంది? మీకు ఏ శుభవార్తలు వాళ్ళు అందిస్తున్నారు? భగవాన్ శ్రీరాముడు సందేశం ఏమిటి? హనుమంతుడు మీపై దయతో ఉన్నారా లేదా? చాలా వివరంగా మీకు తెలియజేస్తామండి. వీడియోను ప్రారంభించే ముందు మా ఛానల్ని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి జై హనుమాన్ అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ను మాకు అందజేయండి. మీ సమస్త కార్యాలు నెరవేరుతాయి. గురుదేవులు భగవంతుడు శ్రీరాముడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. దైవిక సంకేతం ముందు శక్తుల గురించి ఎప్పుడు తెలుసుకుందాము. మీకు ముఖ్యమైన సమాచారం ఇస్తామండి. విన్నవించుకుంటున్నాము. చాలా శ్రద్ధగా వినండి. ఈరోజు సందేశం మీ జీవిత దశను మార్చబోతుంది. ఎందుకు అంటే ఇది భవిష్యత్తు వాణి కాదు, ప్రభు శ్రీరాముడి సంకేతం. మీ ఇంట్లోనే ఒక ప్రత్యేక గదిలో చాలా ప్రకాశవంతమైన మూలలో ముగ్గురు దేవీ దేవతలు నిరంతరం కొలువై ఉన్నారు. కానీ మీకు దీని గురించి తెలియదు. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీ వద్దకు ఈ యొక్క సంకేతం వచ్చిందంటే ఒక రకమైన సాకారం, ఒక రకమైన దేవత సంకేతం అని అర్థం చేసుకోండి. ఇంత ముఖ్యమైన సమాచారాన్ని ఒంటరిగా జాగ్రత్తగా చూడండి. ఈ మూడు శక్తులు ఎవరు? వారు మీ ఇంటిని ఎందుకు ఎంచుకున్నారు? భగవంతుడు శ్రీరాముడు మీకు ఏమి సందేశం పంపించారు? ఈ రోజున మీకు తెలియజేస్తాను. ఈ రహస్యం తెలుసుకున్నాక మీ అదృష్టం మలుపు తిరుగుతుంది. మీ చుట్టూ ఉన్న ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీకు ఇంత పెద్ద సందేశం వచ్చింది.
మీకు ఇది చాలా ప్రత్యేకమైన సమయం. ఈ సమయం మీకు చాలా శక్తివంతమైన సమయం. ఈ సమయం ఎలా ఉంటుందంటే ఏ కష్టాల నుంచి భయపడవలసి ఉంటుందో, ఏ పరిహారాలు చేయాల్సి ఉంటుందో ప్రతిదీ కూడా చాలా వివరంగా అర్థం చేయించడానికి మేము కృషి చేస్తున్నాం. అందుకే శ్రద్ధ పెట్టండి. మీ ఇంట్లో 3 దివ్య శక్తులు ఉన్నాయి. అవి స్నేహితులారా, ప్రతి ఇంట్లోనూ సానుకూల శక్తి ఇప్పుడు ఉండే ఒక మూల ఉంటుంది. మీ ఇంట్లో చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అంటే అక్కడ 3 దివ్య శక్తులు ఒకేసారి నివసిస్తున్నారు. ఇప్పుడు ఆ శక్తుల గురించి తెలుసుకుందాము. మొదటగా లక్ష్మీమాత, ధనం శ్రేయస్సుకు అధిష్టాన దేవత లక్ష్మీమాత. లక్ష్మీమాత మీ ఇంట్లో ఉండడానికి కారణం మీలో కృతజ్ఞత భావం అనేది అరుదైన శక్తి. మీ అన్నిటికీ ధన్యవాదాలు చెప్తారు. హృదయపూర్వకంగా కృతజ్ఞత కలిగిన వారి మధ్య లక్ష్మీదేవత ఉంటుంది. మరి ఎవరు నిజాయితీగా ఉంటారు, ఎవరిలో మానవత్వం సజీవంగా ఉంటుందో వారి ఇంట్లో లక్ష్మీమాత కొలువై ఉంటుంది. మీ ఇంట్లో మాత మహాలక్ష్మి వచ్చిందంటే మీరు సాధారణమైన వారు కాదు. మీపై దేవీ దేవతల కృప ఉంటుంది. అందుకే మీ జీవితంలో ఇంత పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతున్నాయి. మరియు రెండవదిగా సరస్వతి మాత, జ్ఞానం, బుద్ధి, జ్ఞానం మరియు బుద్ధికి దేవత అయిన సరస్వతి దేవి మీ ఇంట్లో ఈ గదిలో ఉండడానికి కారణం మీ మనస్సు శుభ్రంగా ఉంది. మీరు ఎవరికి చెడు తలపెట్టరు. ఇలాంటి ఇళ్లలో సరస్వతీదేవి స్వయంగా స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. ఏ ఇంట్లో మాత సరస్వతి కొలువై ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా బలము, బుద్ధి, జ్ఞానానికి కొరత ఉండదు. మీరు ఎప్పుడు విజయాన్ని మాత్రమే సాధిస్తారు. విజయం మాత్రమే మీ యొక్క పాదాలను తాకుతుంది. ఎందుకు అంటే జ్ఞానదేవత అయిన సరస్వతీదేవి మీ ఇంట్లో కొలువై ఉన్నారు. అందుకే డబ్బులు రావడం మొదలు అవుతుంది. సంతోషాలు జరుపుకోవడానికి సిద్ధం అవ్వండి. చాలా పెద్ద శుభవార్త మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సమయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. మూడవ శక్తి హనుమంతుడు. హనుమాన్ అనగా శక్తి, రక్షణ, ధైర్యం. రక్షణ, శక్తి, ధైర్యానికి అధిపతి అయిన భగవాన్ హనుమంతుడు. అవునండి, మీ ఇంటి గదిలో హనుమాన్జీ విశ్రాంతి స్థలం కూడా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని పెద్ద కీడు నుంచి కాపాడడానికి హనుమంతుడు వచ్చాడు. మీపై రాబోతున్న ఒక పెద్ద సంకటాన్ని ఆయన తన బలంతో తప్పించారు. బహుశా మీకు ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. ఒకసారి కాదు, చాలాసార్లు కూడా హనుమాన్జీ మిమ్మల్ని విపరీత పరిస్థితుల నుంచి, సంకటకర పరిస్థితుల నుంచి కూడా, కష్టాల నుంచి బయటపడేశారు. మరి మీకు చాలాసార్లు కొత్త జీవితాన్ని ఇచ్చారు. హనుమాన్జీ సంకట విమోచకుడు. ఈ సంకటాలను చాలాసార్లు దూరం చేశాడు. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ముందు కూడా హనుమాన్జీ మీ సంపూర్ణ కార్యాలను పూర్తి చేస్తాడు.
అసంపూర్తి కలలు నెరవేరుతాయి. అలాంటి సంకేతం లభిస్తుంది. అవును స్నేహితులారా, ఈ వీడియో అందరికంటే కూడా భిన్నమైనది, అత్యంత ముఖ్యమైనది. మీరు శ్రద్ధగా వింటే ఒక్క మాట కూడా తప్పు కాదు. ఎందుకు అంటే మేము మీకు చెప్పేది ఏదైనా సరే ముందుగా జాతకాన్ని విశ్లేషిస్తాము. ఆ తర్వాత గోచారాన్ని పరిశీలించి ప్రత్యేకంగా మీకోసం సమయం చాలా తక్కువగా ఉంది. రాబోయే 24 గంటల్లో మీ జీవితం అద్భుతంగా జరగబోతుంది. అటువంటి మార్పు వస్తుంది. మీరు చూసే ఇది దేవుడి లీల అంటారు. ఎందుకంటే దేవుడి లీల ఒకసారి ఎవరిపై పడితే వారి జీవితం అంతా స్వర్గంలా మెరుస్తుంది. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మీ జీవితంలో స్వర్గంలా దేవుడు మార్చబోతున్నాడు. మీ ఇంట్లో ముగ్గురు గొప్ప శక్తులు కొలువై ఉన్నారు. మా సరస్వతి మాత, లక్ష్మీ మాత, సంకట విమోచకాలు, సంకట మోచన మహాబలి హనుమంజీ. ఇది సందేశాన్ని భగవంతుడు శ్రీరాముడు కూడా మీకోసం తీసుకొచ్చారు. కొన్ని ప్రత్యేక విషయాలను శ్రీరాముడు మీకు చెప్పాలనుకుంటున్నాడు. దాన్ని కూడా చాలా శ్రద్ధగా వినండి. అవునండి స్నేహితులు, మీకు ముగ్గురు దేవతలు ఒకే చోట ఎందుకు అంటే ఇప్పుడు మనసులో ఒక ప్రశ్న వస్తుంది. ఆఖరికి ముగ్గురు దేవీ దేవతలు మా ఇంట్లో ఎందుకు కొలువై ఉన్నారు? ఈ ముగ్గురు ఒకేసారి మీ ఇంట్లో ఎందుకు అంటే చింతించకండి. దీని గురించి మేము ఇప్పుడు మీకు కొంత సమాచారం ఇవ్వాలనుకుంటున్నాము. శ్రద్ధ పెట్టండి. ఇది చాలా అరుదైన విషయం. ఏ ఒక్క ఇంట్లో అయినా సరే మూడు ఉద్ధారక శక్తులు ఒకేసారి ఉండడం చాలా తక్కువగా జరుగుతుంది. మేము మీకు చెప్తున్నాము, సరిగ్గా 101 సంవత్సరాల తర్వాత ఈ రాశి జాతకంలో అదృష్టంలో ఇలాంటి యోగం ఏర్పడుతుంది. చాలా కారణమైతే ఒకటే, మీ జీవితంలో పెద్ద పరివర్తన రాబోతుంది. పాత ద్వారాలు ముగుసుకుపోతాయి, కొత్త ద్వారాలు తెరవబడుతున్నాయి. ఈ పరివర్తన రక్షణ కోసం ఈ మూడు దివ్య రూపాలు స్వయంగా మీకు స్థిరపడ్డాయి. అందుకే ఈ సంఘటనలు జరగడం ఖాయం. కానీ మేము మీకు చెప్పే రహస్యాన్ని రహస్యంగానే ఉంచండి. ఒకవేళ మూడవ వ్యక్తికి, నాలుగవ వ్యక్తికి అంటే ఈ రాశికి చెందని వారికి తెలిస్తే ఈ మూడు శక్తులు మీ పైన కోపం తెచ్చుకోవచ్చు. అందుకే ఈ దేవి శక్తులను అలగించద్దు. ఈ విషయాలను గోప్యంగా ఉంచండి. మీ జీవితంలో మార్పులు వచ్చినప్పుడు, మీకు అన్ని వైపుల నుంచి డబ్బు లభించినప్పుడు దేవుడు ఎప్పుడు మీతోనే ఉంటాడు, ఎప్పుడు మీతోనే ఉన్నాడు అని నమ్మకం కలుగుతుంది. మీరు ఎక్కువగా అసూయ పడే వారి ముందు ఎక్కువగా సంతోషంగా ఉండకూడదు. మీ సంతోషం గురించి చెప్పకూడదు. ఎందుకంటే వారి దృష్టి మీ కుటుంబం పైన పడి మీ కుటుంబం మళ్ళీ నాశనం కావచ్చు. అవునండి, శ్రీరాముడి సందేశం ఏమిటి అంటే ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం, శ్రద్ధగా వినండి. ఇది సాధారణ సందేశం కాదు.
పవిత్రమైన సందేశం. ఈ సందేశం కోసం మునులు, బ్రహ్మాండములోను దేవీ దేవతలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ సందేశం కేవలం ఈ రాశి వారి కోసం మాత్రమే. అనగా మీకోసం మేము ఎవరినైతే ఎంచుకున్నామో వారి మార్గం మేమే శుభ్రపరుస్తాం. రాముడు ఇలా అంటున్నాడు, మీరు ఎంచుకో ఉన్నవారు మీ జీవితంలోని ఏ అడ్డంకులు వచ్చాయో, ఏ ప్రజలు మీ దారిలో గోడల్లా నిలబడ్డారో వారందరూ కూడా ఒక్కసారిగా తొలగిపోబోతున్నారు. శ్రీరాముని సందేశంలో 3 భాగాలు ఉన్నాయి. ప్రతి భాగాన్ని, ప్రతి సమాచారాన్ని మీకు ఇంత వివరంగా చెప్తున్నాం. దాన్ని సత్యాన్ని తెలుసుకొని మీ తెలివి చేతులు తెరిపోతుంది. మేము చేసే ఏదైనా సరే మంచి కోసమే చేస్తున్నామండి. జాతకంలో లభిస్తున్న సంకేతం చాలా భయంకర సంకేతం. ఇలాంటి సంకేతం చాలా సంవత్సరాల తర్వాత కూడా లభిస్తుంది. మీరు అదృష్టవంతులు. అందుకే మీ పైన ఇంత పెద్ద దేవి దేవతల ఆశీర్వాదం ఉంది. ప్రియమైన కుటుంబ సభ్యులందరికీ భగవంతుడు ఎప్పుడు శ్రీరాముడు సందేశం జాగ్రత్తగా వినండి. మొదటగా ధైర్యం వహించండి. అవునండి, మీ సమయం మారుతుంది. ఏ విషయం కోసం మీరు సంవత్సరాల తరబడి పోరాడుతున్నారు అది అకస్మాత్తుగా మీ జీవితంలోకి రాబోతుంది. ఇది మీ మరియు మీ పూర్వీకుల మంచి కర్మల వలనే సాధ్యం. మరి రెండవ సందేశం, ఎవరికి చెడు తలపెట్టవద్దు. ఎవరైనా సరే మీకు మోసం చేసి ఉండొచ్చు, మీ బంధాలతో ఆడుకొని ఉండొచ్చు. రాముడు ఇలా అంటున్నాడు, నా న్యాయం సమయం కంటే ముందు జరగదు. కానీ ఒకసారి ఇలా జరిగితే మాత్రం చరిత్రగా మారుతుంది. వారి న్యాయం ప్రారంభమైంది. అందుకే మీరు ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోవద్దు, ఎవరి పైన కూడా కోపం పెట్టుకోవద్దు. మీ జీవితాన్ని చాలా అద్భుతంగా గడపాలి. మరి మీ జీవితంలో వచ్చిన కష్టం కొద్ది కాలం మాత్రమే. చాలా త్వరలో మీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. ప్రపంచం ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటుంది. మీరు ప్రతిదీ దేవీ దేవతలపైన వదిలివేయాలని కోరుకుంటున్నాం. మీరు చేస్తున్న పనిలో కష్టపడింది. మీరు ఒక కార్మికులైతే మీ తెలివితేటలను కొత్తగా ఉపయోగించి మీకు సొంత వ్యాపారం చేయండి. చిన్న దానితోనైనా ప్రారంభించండి, కానీ స్వయంగా చేయండి. సొంత యజమాని అవ్వండి. అప్పుడే మీ యొక్క వద్దకు ఎక్కువగా మా లక్ష్మీమాత వస్తుంది. స్నేహితులారా, మాలో ఏమైనా సాధించగలను అనే నమ్మకం ఉండాలి. అలా మీరు పెంచుకోండి. నాలో ఇంత బుద్ధి ఉంది, నేను అనుకుంటే ప్రపంచంలో ఏదైనా సరే సాధించగలను అని మీ మనసులోని సంకల్పం చేసుకోవాలి. అప్పుడే మా మాటలు అపహాస్యం చేసే పొరపాటు చేయకూడదు. మరి మూడవ సందేశం, ధనం, గౌరవం, అవకాశం ఈ మూడు లభిస్తాయి. మీ ఇంట్లో ఉన్న ఈ మూడు దేవతా శక్తులు లక్ష్మీ, సరస్వతి, హనుమాన్జీ ఒక్కొక్కరిగా మీ ముందు కోరికలను మీ కోరికలను పూర్తిగా చేయబోతున్నాడు. ధనం రాక, బుద్ధిపూర్వక సరైన నిర్ణయం, రక్షణ, విజయం. అవును, ఇది చిన్న లేదా సాధారణ సంకేతం కాదు, మీ జీవితంలోని అతిపెద్ద సంకేతం. అందుకే దేవుడు మీపై దయతో ఉన్నాడు. దేవీ దేవతల ఆశీర్వాదం మీపై ఉంది. ఇది సత్యం తెలుసుకొని మీ తెలివి చెదిరిపోతుంది. జీవితం యొక్క పగ్గాలు దేవుని నుంచి లో ఉన్నాయి. దేవుడు మీ కలలన్నింటినీ కూడా నెరవేర్చారు. ఇప్పుడు పెద్ద పెద్ద శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మీరు ఎప్పుడు ఊహించని పెద్ద పెద్ద కార్యాలు మీకు నెరవేరబోతున్నాయి. ఇప్పుడు ఆ దివ్య శక్తి గదిని ఎలా గుర్తుపెట్టుకోవాలని తెలుసుకుందాము. ఏ గదిలో ఈ శక్తులు నివసిస్తున్నాయి, ఎలా గుర్తించాలి, దాని గురించి ఇప్పుడు ప్రత్యేక సమాచారం తెలుసుకుందాము. ఆ గది ఎక్కడంటే ఎక్కడ మీకు అత్యంత శాంతి లభిస్తుందో తరచుగా అక్కడ స్వల్ప చల్లదనం ఉంటుంది. కొన్నిసార్లు గాలి లేకుండానే తెరలు కదులుతాయి. ఆ గదిలో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఇది దైవత్వం దిగివచ్చి ఇచ్చే స్థానం. తర్వాత మీరు ఆ గదికి వెళ్ళినప్పుడు కొద్దిసేపు ఆగి కళ్ళు మూసుకొని మీరు ఒక దివ్య ప్రకంపనలను, ఒక అదృశ్య రక్షణను అనుభవిస్తారు. అదే మీ దైవిక కేంద్రం. ఈ గదిలోని మూడు గొప్ప దేవీ శక్తులు నివసిస్తున్నాయి. దీనిని సాధారణంగా భావిస్తున్నారు. ఇది మామూలు విషయం కాదు. మీ భక్తి నిజమైతే, మీ కర్మలు మంచివైతే, మీరు ఎలా ఉన్నా ఆ విధంగానే దేవుడు కొలువై ఉంటాడు. దేవుడు ఎవరిని కూడా విమర్శించడు. దేవుడి ఈ భూమిపై ఎవంతో జంతువులను, పశువులను, పక్షులను, పాములను, తేళ్లను, మనుషులను పంపారు. అందరినీ ప్రేమిస్తారు. దేవుడికి కుక్క, పిల్లి అనేది ప్రియమైనవి. దేవుడు ఒక్కసారి ఎవరైనా ప్రసన్నం చేసుకుంటే వారు కోరుకున్న కలలన్నీ కూడా నెరవేరుస్తాడు. చాలాసార్లు రాక్షసులు కూడా కఠోర తపస్సు చేసి దేవుణ్ణి ప్రసన్నం చేసుకొని వరం పొంది అమరులయ్యారు. కానీ దేవుడు తన భక్తుల కోసం మాత్రమే జీవిస్తాడు. అందుకే మీరు ఎలా ఉన్నా, ఎక్కడైనా నివసిస్తున్నా, మీ కర్మలు ఎలా ఉన్నా, మీలో మానవత్వం ఉంటే అక్కడ దేవుడు కొలువై ఉండటం సహజం. పక్షి రూపంలో లేదా ఏదైనా సరే చిన్న జీవి రూపంలో దేవుడు మీ ఇంట్లో కొలువై ఉండవచ్చు. మరి మీరు ఏం చెయ్యాలి అనే ప్రశ్న మీకు సంధిస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు మీరు ఏం చెయ్యాలి అంటే ప్రశ్న తలెత్తుతుంది. మొదటగా ప్రతిరోజు ఆ గదిని ఒక నిమిషం మౌనం పాటించండి. ఏమీ మాట్లాడకండి. కేవలం ఒక నిమిషం మీ శక్తి వారితో కలుస్తుంది. మీ ఆలోచనలో ప్రభావం వస్తుంది. రెండవది, సాయంత్రం ఒక దీపం వెలిగించండి. సూర్యుడు అస్తమించినట్లయితే మీ యొక్క అదృష్టం ఉదయించడం ప్రారంభిస్తుంది. ఈ రోజున ఒక్కసారి హృదయపూర్వకంగా జై శ్రీరామ్ అని చెప్పి అనండి. ఇది మిమ్మల్ని నేరుగా దైవశక్తితో అనుసంధానం చేస్తుంది. మీరు కావాలంటే జై హనుమాన్ అని కూడా మీరు ఏ దేవతను విశ్వసిస్తారో ఆ గదిలో వెళ్ళి వారి నామాన్ని జపించండి. మీ మనోకామాలను దేవతలు త్వరగా పూర్తి చేస్తారు. మీ దుఃఖం, బాధ, కష్టం ఎల్లప్పుడూ కూడా అంతమవుతాయి. మీపై ఉన్న అప్పులన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. కేవలం విచారంగా ఉండకండి. ఎప్పుడు కూడా అన్నీ మంచిగా ఉండాలని ప్రయత్నం చేయండి. దేవుడు ఎప్పుడు మిమ్మల్ని ఎవరి ముందు తల వంచనివ్వడు. మీరు చింతించవద్దు, అన్నీ మంచి జరుగుతాయి. మీరు ఈరోజు ఈ రహస్యం కేవలం మీ దివ్యశక్తి ఎవరినైతే ఎంచుకుంటుందో వారి వద్దకే చేరుతుంది. మీరు ఈ వింటున్నారు అంటే సాధారణం కాదు. మీ ఇంట్లో దివ్యత్వం ప్రవేశించింది. రాముడు పంపిన సంకేతం స్పష్టంగా ఉంటుంది. మీ అదృష్టం ఇప్పుడు మారిపోతుంది. మీ సమయం ప్రారంభమైంది. జై శ్రీరామ్, జై జై దుర్గామాత, జై హనుమాన్, జై మహారాజ్. దేవుడు మీ కలలన్నింటినీ కూడా త్వరగా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాము. మీ మనసులో కోరికలన్నీ కూడా ఎప్పుడు కూడా పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. భగవంతుడు ఎప్పుడు మంచిగా చేయాలని మేము నమ్ముతున్నాము. మీరు ఎక్కువగా విచారంగా ఉండవద్దు. మీరు పడుతున్న కష్టాలు కొద్ది కాలం మాత్రమే. ఇప్పుడు అన్ని రకాల కష్టాలు అంతమవుతాయి. ఎందుకు అంటే దేవుడు మీపై దయతో ఉన్నాడు. ఈ రాబోయే 24 గంటల్లో మీకు అలాంటి సంకేతాలు లభిస్తాయి. దీన్ని మీరు ఎప్పుడూ కూడా మర్చిపోలేరు. ఎందుకంటే దేవుడు మీ జీవితం మారాలి. మీరు చాలా గొప్ప వ్యక్తి కావాలని కోరుకుంటున్నారు. స్నేహితులకు మీకు ఇదే చెప్పే అనుకుంటున్నాను. అనుభవజ్ఞులైన వారి యొక్క సలహాకారం మీకు ఈరోజు ఎక్కువగా లభిస్తుంది. వ్యక్తిగత మరియు సామాజిక కార్యకలాపాలలో కూడా మీరు ఈ రోజున మీరు ఎక్కువగా భాగం గడిచిపోతుంది. మీ యోగ్యత, ప్రతిభ ప్రజల ముందు బయటపడుతుంది. ఈ సమయం మీ ప్రయత్నాలకు విజయాన్ని అందిస్తుంది. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆదాయానికి కొత్త పనులు పూర్తి చేయడానికి బలమైన అవకాశాలు లభిస్తాయి. అనవసరమైన కష్టాలపై నియంత్రణ ఉంచుకోవడం ముఖ్యం. మీ నష్టాన్ని నియంత్రణ పెట్టుకోవడానికి మీ స్వభావంలో కొద్దిగా స్వార్థాన్ని తీసుకురావడం అవసరం. అది స్వార్థం అవ్వాలి. పొరుగు వారికి సంబంధించిన విషయాల్లో ఈ రోజున వాదన జరిగే పరిస్థితులు ఏర్పడవచ్చు. శాంతియుతంగా సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ వ్యాపారంలో కూడా ఏదైనా కొత్త పనికి సంబంధించిన ప్రణాళికలు వేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. లాభదాయకమైన కాంట్రాక్టులు కూడా ఏర్పడుతున్నాయి. ఇవి భవిష్యత్తులో ప్రయోజనకరంగా నిరూపించబడతాయి. ఉద్యోగుల ఫైర్ వర్క్స్లో ఎటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య అద్భుతవంతమైన సామరస్యం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో కూడా కొత్త ఒత్తిడితో ఉంటున్న ఈ రోజున పరిస్థితులు ఎదురవ్వచ్చు. స్నేహితులకు ఈరోజు మీకు ధైర్యం, బాధ్యత మీ పక్షంపై దృఢంగా ఉండాల్సిన రోజు. పెద్దల సలహాక కొత్త మార్గాలు తెలుస్తుంది. ఇంట్లో వాతావరణం కొంత తీవ్రతగా ఉండొచ్చు, కానీ త్వరగానే ఆ యొక్క విషయం శాంతిస్తుంది.
గృహిణులు అదనపు పని చేస్తారు. తోబుట్టువుల మధ్య ఏదైనా విషయంలో వాదన జరిగే అవకాశం ఉంది. కానీ తర్వాత బలమైన బంధాలు ఏర్పడతాయి. ఆర్థిక రంగంలో అతి అకస్మాత్తుగా చిన్న ఖర్చులు పెరుగుతాయి. మీ వ్యాపారంలో కూడా ఏదైనా ఒప్పందం పైన అదనపు శ్రమ పెట్టాలి. ఈ సమయం శక్తి, ఆత్మవిశ్వాసం, సమతుల్యతను కోరుకుంటుంది. మరి కార్యాలయంలో కూడా ఈరోజు నాయకత్వ సామర్థ్యం మరింత మెరుగుపడుతుంది. ఏదైనా సరే సాంకేతిక విభాగంలో పనిచేస్తున్న వ్యక్తులు కొత్త సమస్యను స్మార్ట్గా పరిష్కరిస్తారు. న్యాయ రంగంలో ఉన్నవారికి కేసులు అధిక మలుపులు లభిస్తాయి. వైద్య కార్యకర్తలు అధిక పని ఒత్తిడిని అనుభవిస్తారు. కళారంగంలో కూడా సృజనాత్మకంగా బలాలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఆశాజనకమైన ఫోన్ వస్తుంది మరియు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. సంబంధాలలో ఈరోజు రక్షణాత్మక స్వరం బయటపడవచ్చు. జీవిత భాగస్వామి ఏదైనా సరే విషయంపై ఏదైనా అభిప్రాయాన్ని సవాల్ చేస్తారు. కానీ చర్చలు బహిరంగంగా ఉంచుతారు. కొత్త సంబంధాలతో వచ్చే ఎక్కువగా ఆలోచించవలసి రావచ్చు. సుదూర సంబంధాలలో వీడియో చాట్ ద్వారా ఉష్ణత తిరిగి వస్తుంది. అవివాహితులు ఏదైనా సమూహంలోనే ఆకర్షణ అనుభవిస్తారు. అకస్మాత్తుగా ఆగిపోయిన లేదా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావడంతో మీ ఒత్తిడి దూరం అవుతుంది. మీ దినచర్యలో మార్పు తీసుకురావడానికి ఆధ్యాత్మిక, ధార్మిక కార్యకలాపాలలో కూడా ఆసక్తి ఉంటుంది. మీరు మీ లోపల సానుకూల శక్తిని అనుభవిస్తారు. కుటుంబ సభ్యుల అవసరాలు మరియు సౌకర్యాలపైన శ్రద్ధ చూపించడం సంబంధాలను బలపరుస్తుంది. అనవసరమైన ఖర్చులపై నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు ఏ రకమైన ప్రయాణం చేయడం సరి అయిన ప్రయాసననివ్వదు. కాబట్టి మీకు ఏదైనా అనిశ్చిత స్థితిలో మీ నిర్ణయాలు తప్పు కావచ్చు. ఏదైనా సరే అనుభవజ్ఞులైన వ్యక్తి సలహాతో తప్పక తీసుకోండి. ప్రభుత్వ సేవలు ఉన్న వారికి అకస్మాత్తుగా ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త లభిస్తుంది. మీరు తక్కువ శ్రమతోని ఎక్కువ లాభం ఆశించే అవకాశం ఉంటుంది. ఈరోజు బాధ్యతల అధిక భారం కనిపిస్తుంది. పెద్దలు మీకు ఏదైనా సరే పాత పని గుర్తు చేస్తారు. గృహిణి అనేక పనులు ఒకేసారి నిర్వహించాల్సి ఉంటుంది. ఇంట్లో ఒత్తిడితో కూడిన వాతావరణం ఉంటుంది. కానీ సహకారం కూడా లభిస్తుంది. సమయం మీ దినచర్యలో సానుకూల మార్పు వస్తాయి. మీలో రిస్క్ తీసుకునే ధోరణి కూడా ఉంటుంది. ఇది ప్రయోజనకరంగా నిరూపించబడుతుంది. కుటుంబంలోని ఏదైనా సరే సీనియర్ వ్యక్తి ద్వారా ముఖ్యమైన సలహా లభిస్తుంది. ఇందువల్ల మీరు ఏదైనా ప్రత్యేక నిర్ణయం తీసుకోగలుగుతారు. ఆస్తులకు సంబంధించిన ఏదైనా సరే మంచి డీల్ అయ్యే అవకాశం ఉంది. పెరుగుతున్న ఖర్చుల కారణంగా కొంత ఒత్తిడి ఉంటుంది. ఇంట్లోని ఏదైనా సభ్యుడి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం.
ఇంటి నిర్మాణాలు లేదా మరమ్మతుకు సంబంధించిన ఏదైనా ప్రణాళిక జరుగుతున్నట్లయితే దానిపై మరింత ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారంలో ఇప్పుడు ఎక్కువ పెట్టుబడి పెట్టదు, నష్టపోయే అవకాశం ఉంది. ఆస్తికి సంబంధించిన ఏదైనా సరే మంచి డీల్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు కూడా పని ఎక్కువ కావడం వలన పని పూర్తిగా చేయడంలో ఇబ్బంది వస్తుంది. ఉన్నతాధికారులపైన అసంతృప్తి కూడా ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి. ఏదైనా సరే పాత స్నేహితుడితో అకస్మాత్తుగా రెడీ అవుతారు, ఆనందం వస్తుంది. క్రమబద్ధంగా సానుకూలంగా ఉండండి. డయాబెటీస్కి సంబంధించిన పరీక్షలు తప్పకుండా చేయించుకోండి. ఈరోజు వేగవంతమైన కదలిక లేదా నియంత్రణ వస్తుంది. పెద్దలు ఏదైనా నిర్ణయంపై మళ్ళీ ఆలోచించమంటూ పదే పదే చెప్తారు. మీరు ఉత్సాహంగా ఉంటారు. ఇంట్లో హడావిడి పెంచుతారు. అలాగే నిర్వహణ నిపుణులు రెండు జట్ల మధ్య సమతుల్యత సాధించండి. మీ జీవిత భాగస్వామి మాటలను జాగ్రత్తగా పరిశీలిస్తారు. అపార్థం వెంటనే ఏర్పడి తొలగిపోవచ్చు. అవివాహితులు కూడా ఏదైనా తెలివైన వ్యక్తి పట్ల ఆకర్షితులవుతారు. పాత స్నేహితుల సందేశం వలన భావోద్వేగాలు మేల్కొంటాయి. సంబంధంలో నిజాయితీతో కూడిన చర్చ బంధాన్ని బలోపేతం చేస్తుంది. మీరు ఎక్కువగా భావోద్వేగానికి లోను కావడం ఇతరులకు సహకారంగా ఉంటుంది. దీనివల్ల చాలాసార్లు ఇబ్బందులు పడతారు. అలాంటి పరిస్థితుల్లో ఉంచి బయటపడడానికి మీ భాగస్వామి సహాయం తీసుకోండి. కొన్ని వ్యక్తిగత రహస్య సంభాషణలు చేయడానికి సమయం ఆసన్నమైంది. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది, కానీ రిస్క్ ఎక్కువగా తీసుకోవద్దు. మాట్లాడే ముందు ఈరోజు ఆలోచించండి. ఎక్కడైనా సరే ఎవరినైనా సరే దగ్గర వారిని అలగకుండా చూసుకోండి. సృజనాత్మక మెరుపు మీ పని పట్ల దృక్పథాన్ని మెరుగుపరుస్తుంది. ఇందువల్ల సాధారణ పని కూడా ప్రేరణాత్మకంగా కనిపిస్తుంది. మాట్లాడే ముందు ఆలోచించండి. ఎక్కడైనా ఏదైనా ఎవరినైనా దగ్గర వారిని అలగనివ్వద్దు. జాగ్రత్త పడండి. సృజనాత్మకంగా మెరుపు మీ పని పట్ల దృక్పథాన్ని మెరుగుపరుస్తుంది. ఇందువల్ల సాధారణమైన పని కూడా ప్రేరణాత్మకంగా అనిపిస్తుంది. అంత జ్ఞానం మీ యొక్క నిర్ణయాలకు మార్గనిర్దేశం చేస్తుంది. ఇందువల్ల ఇతరులను కూడా కోల్పోయే సూక్ష్మ పరిష్కారాలు గుర్తించడంలో సహాయం పొందుకుంటారు. మీ ఆశయం ప్రభావవంతమైన విజయాలకు కారణము కావచ్చు. ఈ ప్రక్రియలో మీరు మీ సహచరుల నుంచి ఏకాంతంగా ఉన్నట్లు భావించవచ్చు. శక్తి స్థాయి తక్కువగా ఉండొచ్చు. ఇందువల్ల మీరు ఏకాగ్రత మరియు ప్రభావం కావచ్చు. స్థిరమైన వేగాన్ని కొనసాగించడానికి, మానసిక లేదా శారీరక అలసట నుంచి తప్పించుకోవడానికి విశ్రాంతి మరియు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ దైవం ఎప్పుడు మీకు తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడేసి ఆ శ్రీరాముడి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు దైవారాధన చేసుకోండి. దైవం ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. మీకు ఎన్ని బాధలున్నా సరే దైవానికి చెప్పుకోండి. మనుషులకు చెప్పుకుంటే వ్యతిరేకిస్తారు, కానీ దైవానికి చెప్పుకుంటే మన సమస్యల నుంచి బయటపడేసే మార్గాలను చూపిస్తాడు. కాబట్టి దైవానికి చెప్పుకోండి, మంచి మార్గం మీకు దొరుకుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, హైప్ మాత్రం చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.